హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మంచినీటి సమస్యపై జాగృతి పోరాటం చేస్తుందని Kalvakuntla Kavitha ప్రకటించారు. వివరాల్లోకి వెళితే మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్లలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు Kalvakuntla Kavitha సమక్షంలో రెండు వందల మంది పైగా సభ్యులు పార్టీలో చేరారు. కేవైసీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు, పూలే ఫ్రంట్ రాష్ట్ర కో కన్వీనర్ గొరిగి రాధిక నరసింహ కురుమ తన బృందంతో కలిసి తెలంగాణ జాగృతిలో చేరారు. ఈ సందర్భంగా మాట్లాడిన Kalvakuntla Kavitha, కురుమ సంఘం అధ్యక్షుడు నరసింహ జాగృతిలో చేరడం చాలా ఆనందంగా ఉందన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కొన్ని సంవత్సరాలుగా ఉన్న మంచినీటి సమస్యపై జాగృతి పోరాటం చేసి ప్రజలకు త్రాగునీటిని అందిస్తుందని ఆమె హామీ ఇచ్చారు. అనంతరం గొరిగి నరసింహ కురుమ మాట్లాడుతూ బీసీల పట్ల Kalvakuntla Kavitha చేస్తున్న పోరాటాలు చూసి తాము తన మిత్ర బృందంతో కలిసి జాగృతిలో జాయిన్ అయినట్లు తెలిపారు. తమ బృందంలోని ఇద్దరికి ఉప్పల్ ఇన్ఛార్జ్, షాద్నగర్ ఇన్ఛార్జి పదవులు ఇవ్వడంపై ఆనందం వ్యక్తం చేశారు. కురుమల పట్ల ఉన్న సఖ్యతతోనే ఈ బాధ్యతలు ఇచ్చారని పేర్కొంటూ Kalvakuntla Kavithaకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గొరిగి నరసింహ కురుమతో పాటు బాబురాజు, శివకుమార్, తిరుపతి రాజు, రాజు, వెంకటేష్, సతీష్, సత్యనారాయణ, యాకూబ్ బాషా, దేవేందర్ రెడ్డి, జంగిలి శ్రీనివాస్, కమలాకర్, జల్లి సిద్ధులు, గుంటి శ్రీను, గుజ్జా భాస్కర్, మౌనిక, వరలక్ష్మి, మాధవి, శారద తదితరులు తెలంగాణ జాగృతిలో కండువా కప్పుకొని చేరారు.
వీళ్ళతో పాటు మహిళలు కూడా పెద్ద ఎత్తున తెలంగాణ జాగృతి జాయిన్ కావడానికి ముందుకు వస్తా ఉన్నారు. మీరంతా కూడా రెడీ కావాలని కోరుకుంటా ఉన్నాం. జి రాధిక గారు, సరిత గారు, సంధ్య గారు.
Kalvakuntla Kavitha గారి ఆధ్వర్యంలో జాగృతిలో నేను నా సంబంధికులు సుమారు ఒక రెండు వందల మందితోని ఈరోజు అక్కగారి ఆధ్వర్యంలో జాగృతిలో జాయిన్ కావడం జరిగింది. అక్కగారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి సమస్య మీద ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ సమస్యల సాధనకై కృషి చేస్తానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అక్కగారి ఆధ్వర్యంలో బీసీల కోసం ముఖ్యంగా నిరంతరం కొట్లాడుతున్నటువంటి అక్కగారికి వారి పోరాట పటిమను చూసి నేను జాగృతిలో జాయిన్ కావడం జరిగింది. ముఖ్యంగా మా కుర్మ బిడ్డలైనటువంటి గోపు సదానంద్ గారికి ఉప్పల్ ఇన్ఛార్జ్ చేయడం, అదేవిధంగా సీమల రమేష్ గారికి షాద్నగర్ ఇన్ఛార్జ్ చేయడం కూడా మా కుర్మల రాజకీయ భవిష్యత్తు అక్కగారి ఆధ్వర్యంలో మాకు మెరుగుపడుతుందన్న ఉద్దేశంతో ఈరోజు జాగృతిలో జాయిన్ కావడం జరిగింది. తప్పకుండా అక్కగారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సమస్యలపై పోరాడతామని తెలియజేస్తున్నాం.
తో పాటు మన గొరిగె నరసింహ గారు చాలా ముఖ్యమైనటువంటి పూర్వ కుర్మ సంఘం యువ నాయకులు, రాష్ట్ర నాయకులు. మరి తాను పెద్ద సంఖ్యలో తమ యావత్ మంది సంఘ సభ్యులతోని, కుటుంబ సభ్యులతోని జాగృతిలో చేరడం చాలా సంతోషం. మరి జాగృతి అవసరం కాబట్టి నరసింహ గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎట్ the same time హైదరాబాద్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద ఖచ్చితంగా జాగృతి పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. ఉదాహరణకి బోడుప్పల్ మున్సిపాలిటీలోనే మూడు రోజులకు ఒక్కసారి కూడా మంచినీళ్ళు వస్తలేవంటే ఇంత ప్రాథమిక సమస్య మీద కూడా ఇంకా మాట్లాడాల్సి రావడం, తెలంగాణ వచ్చినాక పన్నెండేళ్ళైనా ఇంకా హైదరాబాద్ చుట్టుముండు మంచినీటి సమస్య ఉండడం అన్నది దారుణం. దీనికోసం ఖచ్చితంగా పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకొని జాగృతి నుండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.